అంటే సినిమా అన్నది మొదటి నుంచి మీకు ఇంట్రెస్ట్ సినిమాని కాదు సార్ అంటే ఎనీ వెన్ ఐ సెవెంటీ నైన్ ఫినిషింగ్ కాలేజ్ అని ఆర్ టు నో దట్ ఐ ప్రాబ్లీ వాంట్ గెట్ అ జాబ్ లైక్ అ గుడ్ పేయింగ్ జాబ్ ఐ డెన్ నో వాట్ దట్ వాస్ అట్ దట్ ఏజ్ కానీ ఐ ఆల్వేస్ వర్క్ పార్ట్ టైమ్ జాబ్ యూఎస్ లో వర్కింగ్ పార్ట్ టైమ్ జాబ్స్ ఐ వాస్ డూయింగ్ దిస్ స్టడింగ్ అ గ్రేట్ సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ నా లైఫ్ చూసుకుంటూ అంటే ఐ ఆల్వేస్ వాజ్ అ హార్డ్ వర్కింగ్ పర్సన్ ఫ్రమ్ డే వన్ అంటే ఐ నో దట్ దట్ ఈస్ ఓన్లీ వే యూ గెట్ వాట్ యూ వాంట్ ఇన్ లైఫ్ అండ్ మై ఫాదర్ ఆల్వేస్ టాట్ మీ దట్ సో అండ్ టు బీ వెరీ ఇండిపెండెంట్ సో యునో ఐ ట్రావెల్ అ లాడ్ బై మై సెల్ఫ్ ఐ నేను ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ ఐ అవే ఫ్రమ్ హోమ్ అంటే లో పెరిగాను అక్కడ అక్కడ ఉన్నాను సో ఇవన్నీ నాకు ఐ నో సిన్స్ అవర్ సెవెంటీన్ ఇయర్స్ ఐ వాస్ ఆల్వేస్ వర్కింగ్ ఆల్ దీస్ క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ మైండ్ మేడ్ మీ హో ఐఎమ్ టుడే దట్ మచ్ ఐ నో అండ్ యు అప్పట్లో మేబీ వర్కింగ్ ఇన్ ఫ్యాషన్ ఇండస్ట్రీ మార్కెటింగ్ అని అనుకునే గోల్తో పనిచేసేదాన్ని అప్పట్లో ఐ గాట్ మై డిగ్రీస్ ఫ్రమ్ ఎఫ్ఐడిఎం అండ్ యూటీ డాలర్స్ తో వచ్చిన తర్వాత పెద్ద బ్రాండ్స్ పని పనిచేశాను అక్కడ మైకిల్ కోర్స్తో చేశాను ఐ ఇంటర్న్ అట్లు యూ టర్న్ జేల్ ఇన్ బ్రాండ్స్ బ్రాండ్స్తో అంతా మార్కెటింగ్ సైడ్ లో చేశాను నేను బట్ దెన్ ట్వంటీ ట్వెల్వ్ లో ఇన్ ఐ వాంట్ బీ విత్ మై పేరెంట్స్ అని ఒక థాట్ వచ్చి వచ్చేసిన తర్వాత ఫ్యాషన్ రిలేటెడ్ జాబ్స్ హైదరాబాద్లో దేవర్ నాట్ ఎనీథింగ్ అన్నీ బాంబేలో ఉన్నాయి మళ్ళీ అండ్ ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ వెళ్ళి వేరే ఊర్లో ఉండడం ఇష్టపడక అప్పుడు వెంకటనే సజెస్టెడ్ సినిమా అది అప్పకు సినిమా నాలెడ్జ్ లేదు ఐ నాట్ రియల్లీ ఫ్యాన్ ఆఫ్ ఫిల్మ్స్ అంటే నాట్ ఫ్యాన్ అంటే ఐ నాట్ అంత ప్రతిదీ చూసే టైప్ కాదను ఏదో ఫిల్ మనీరత్న గారి సినిమాలో ఏదైనా సినిమాలు హిట్ అవుతే అన్నయ్య ఏమైనా అట్లా వస్తే చూసేది అలా చూసేదాన్ని సో వాస్ పెట్టి న్యూ టు ద హోల్ సినిమా ఇండస్ట్రీ దెన్ బాద్షాకి బాద్శా సెట్ అప్పుడు దాన్ని తీసుకెళ్లి పరిచయం చేసి శ్రీనివాయిట్ల గారితో అక్కడ అశ్విన్ అని కాస్ట్యూమ్ డిజైనర్ హూ వాజ్ వర్కింగ్ ఫర్ జూనియర్ ఎన్టీఆర్ అండ్ కాజల్ సో ఐ స్టార్ట్ అసిస్టింగ్ హెమ్ ఒక ఫోర్ మంత్స్ ఇన్ టూ అసిస్టెంట్స్ వేర్ ఎవ్రీ డే వాజ్ అ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అగేన్ సెట్లో లో రాత్రి రాత్రి వరకు ఉండడాలు ఆ కాస్ట్యూమ్ను కుట్టించడానికి ఫిల్మ్ నగర్ లో మా ఆలం టైలర్ దగ్గర కూర్చోడాలు ఆల్ దీస్ థింగ్స్ ఐ యాజ్ అన్ అసిస్టెంట్ సెట్టింగ్ ఔట్సైడ్ క్యారవెన్ లైక్ మేకింగ్ షూర్ ఆల్ ది ఆర్టిస్ట్ ఆర్ రెడీ ఫోర్ ఆర్ ఫైవ్ మంత్ లకీలీ ఏంటంటే నా టర్న్ అరౌండ్ పీరియడ్ వాస్ వెరీ లెస్ ఇన్ దోస్ ఫోర్ ఫైవ్ మంత్స్ ఐ సమ్ సంబడి సా మీ దట్ ఐ కన్ ప్రూవ్ మై సెల్ఫ్ యాజ్ అ సోలో కాస్ట్యూమ్ డిజైనర్ సంబడి సజెస్టెడ్ మై నేమ్ టు త్రికృమ్ గారు అక్కడ దేస్ రికమెండెడ్ మై నేమ్ టు సమంత సో దట్స్ అవ ఆపర్చునిటీ వర్క్ అతానిటీ దారిలో స్టైలిస్ట్ గేమ్ సేమ్ విత్ నితిన్ వాళ్ళప్పుడు గుండె జరిగితే అరౌండ్ ఫోర్ మంత్స్ మంత్స్ బెర్లీ ఇన్ టు మీ అసిస్టింగ్ ఐ గోట్ అటు డూ మై సోలో ఫిల్మ్ అండ్ ఫ్రమ్ దూమెంట్ ఆన్ ఆ ఇయర్ నేను ఒక థర్టీన్ ఫిల్మ్స్ చేశాను బిగ్ గైస్ పూరి జగన్నాథ్ గారితో హార్ట్ అటాక్ గోవిందరూ వాడేలే కృష్ణవంశి గారు అల్లుడ్ సీను విధి వినాయక్ గారు రభసా హరిశంకర్ బాబీ గోపిచంద్ మల్లేని ఆల్ ఆఫ్ ద బిగ్ వన్ బిగ్ డైరెక్టర్స్ ఐ గోట్ అన్స్ టు వర్క్ విత్ అండ్ దట్ సెట్ సార్ అక్కడ నుంచి ఇట్స్ నెవర్ బిన్ ఐ నెవర్ లుక్ బ్యాక్ అండ్ దట్ వాస్ ద ఫీల్డ్ ఐ థాట్ దిస్ ఇస్ వాట్ ఇట్ హస్ టు బీ అండ్ ఈ ఫీల్డ్ లో కాస్ట్యూమ్స్లో ఉంటూ మై ఇంటరాక్షన్ విత్ ద టాప్ ఆఫ్ ద టాప్ యూ నో టెక్నీషియన్స్ అండ్ యాక్టర్స్ ఐ లవ్ అ సినిమా గ్రూ ఐ గ్రూ ఇన్ సైడ్ మీ ఐ థింక్ ఈ స్క్రిప్ట్స్ మాకు కి మేము క్యారెక్టరైజేషన్ కొంచెం ఇస్తారు చదవడానికి అలా స్క్రిప్ట్స్ చదువుతూ దట్ ఇంట్రెస్ట్ ఆఫ్ వాంటింగ్ టు టెల్ అ స్టోరీ త్రూ స్క్రిప్ట్ స్టార్టెడ్ ఫర్ మీ అండ్ దెన్ ఐ సెల్ఫ్ లెర్డ్ హౌ టు యూ సెల్ టెక్స్ అండ్ ఈ నో రైట్ స్క్రిప్ట్ ఇన్ దట్ ఆ ఫార్మాటింగ్ ఐ సైండ్ అప్ ఫర్ అ న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ లో రాత్రిపూట క్లాసెస్ న్యూయార్క్ న్యూయార్క్లో ఆన్లైన్ క్లాసెస్ చేసుకున్నాను ఐ లెర్డ్ హా లిల్ బిట్ మోర్ ఒక ఫిల్మ్ లాంగ్వేజ్ ఇన్ టర్మ్స్ ఇఫ్ ఐ హావ్ టు డూ షార్ట్ డివిజన్ కానీ ఇవన్నీ ఆల్ ఆన్ మై ఓన్ అండ్ దెన్ వన్స్ ఐ హ్యాడ్ అ స్క్రిప్ట్ ఇన్ ప్లేస్ ఐ బౌన్స్డ్ ఆఫ్ దోస్ ఐడియాస్ విత్ పీపుల్ లైక్ నాని నితిన్ గౌతమ్ సందీప్ అండ్ ఆల్ దీస్ పీపుల్ వర్ మై ఫ్రెండ్స్ సో అట్లా ఐ స్లోలీ బిల్డ్ మై కాన్ఫిడెన్స్ అండ్ ఐ న్యూ దట్స్ వెన్ ఐ న్యూ ఓకే ఐ వాంట్ టు డూ దిస్ ఆరు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే ఐ గోడన్ టు దెన్ ఐ థాట్ ఓకే ఫ్ ఫ్రమ్ షుయర్ ఐ వాంట్ టు డూ దిస్ దెన్ ఒక లెట్ మీ హావ్ అ కపుల్ ఆఫ్ స్క్రిప్ట్స్ రెడీ సో ఐ స్టార్ట్ ఎక్స్పెరిమెంట్ విత్ సమ్ ఐడియాస్ అలా ఒక ఐదారు స్క్రిప్ట్ రెడీ చేతిలో పెట్టుకొని దెన్ ఐన్ అరేటట్టు వస్తుంది అండ్ దెన్ ద ఫిల్మ్ స్టార్ట్ ట్వంటీ త్రీ లో పూజ జరిగింది బట్ వీ స్టార్ట్ ద ఫిల్మ్ వన్ ఇయర్ లేటర్ బికాస్ ఇంకా టిల్లు అండ్ జాక్ అవ్వాల్సింది అప్పటికి సో ట్వంటీ ఫోర్ ఆఫ్ ఆగస్ట్ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశాము అండ్ వీ ర్యాప్ అప్ లాస్ట్ మంత్ సో అరౌండ్ ఎయిటీ ఫైవ్ డేస్ వీ షార్ట్ మీరు యూఎస్ ఎందుకు వెళ్ళారు అసలు I was a uh, Parents bachelor's, third bachelor's. So yeah. Okay. I, in UT Austin, UT Dallas, I did two bachelors. Oh. Yeah. వెరీ గుడ్ అయితే నేను ఈ ఇంతకు ముందు సిద్ధు చేసిన జాక్ ఇట్ ఫైర్ కంప్లీట్ గా ఆ సినిమా చూసిన తర్వాత మీరు స్క్రిప్ట్ లో చేంజెస్ కానీ లేకపోతే సిద్ధు క్యారెక్టరైజేషన్ లో మార్పులు కానీ ఎందుకంటే మొన్న ఎక్కడో సిద్ధు మాట్లాడినప్పుడు మీరు కంప్లీట్ గా డిజిటల్ లుక్ డిఫరెంట్ సిద్ధుని చూస్తారు ఇందులో అని చెప్పి ఎక్కడో చెప్పేడుతాను Uh, are they, they, did it impact you in any way? No, sir. So, the script I had written first was, had a very soft characterization of, a, uh, um, of Varun, the character that he's playing. But then, after Tillu's success, because this was written and under Siddhu and hadn't come on body script and first Raskunna Pudu, which in a softer space Raskunna. But then, Tilu tillu 2 went on to become like 146 crores and Dani, crazy, took it to another, another level.

So, Dani janalu are they can't disassociate it with him. of course so that was a little bit more of an extra effort that he had to put in maybe but that was all from his inputs he put man characterization we've got it into a little bit more uh, you know a bolder space we thought like the varun that we need to showcase has to be much more interesting unapologetic character of these is the same storyline but we wanted to bring up a more deeper characterizations onto all of them బికాస్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ అ క్యారెక్టర్ డ్రివన్ ఫిల్మ్ ఇట్ మై నాట్ మేక్ ది ఇంపాక్ట్ ఫర్ ఫర్ పర్సన్ లైక్ సిద్ధు ఈ హాస్ ఒక ఆడియన్స్ అనేవాళ్ళు ఆ టిల్లు ఈ స్పేస్ లో పెట్టుకుని ఉన్నప్పుడు దాన్ని బ్రేక్ చేయాలంటే ఒక నదర్ వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ హాస్ టు కమ్అట్ అండ్ ఐ థింక్ దట్ ఈస్ హౌ ద వర్క్ ఫర్ వరుణ్ అనేది మేము చేసింది అండ్ టుడే ఐ నో దాట్ దట్ ఈస్ ద క్యారెక్టర్ దట్ ట్రేలర్ లో కానీ వాట్ ఎవర్ యు సా హీఈస్ దాట్ ఇన్ ద ఫిల్మ్

విన్నవో లేకపోతే వినిపించినవో లేకపోతే ఎక్కడో చదివినవో లేదా సొంతంగా వచ్చే ఆలోచనలో స్ఫురించిన ఆలోచనలో అడుగుతారు అవును సిద్ధు గురించి ఒక పాపులర్ కామెంట్ ఉంది అదేంటంటే సిద్ధు కథలోని రచనలోని డైలాగుల్లోని వేళ్ళు పెడతాడు ముక్కు పెడతాడు కాళ్ళు పెడతాడు చేతులు పెడతాడు ఇలాంటివేవో

ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇఫ్ మై హీరో ఈజ్ రైటర్ హిమ్సెల్ఫ్ అండ్ ఆ క్యారెక్టరైజేషన్ తను చూసి తీసుకొని ఇఫ్ దానికన్నా ఇంకేం ఏం కావాలనిపించే స్పేస్ నాకు నాకు అనిపించింది ఇఫ్ మై హీరో నా డైలాగ్ చదువుతూ వాడు తన స్పేస్ లో చదవగలుగుతున్నాడు ఇంకా హీస్ పుట్టింగ్ ఇన్ ఎఫర్ట్ అన్నప్పుడు ఇఫ్ ఐ డోంట్ యూజ్ ఇట్ అది నా ప్రాబ్లమ్ అది సో ఎగ్జాక్ట్లీ అంటే తను నేను ఆస్ అ డెబ్యూ వస్తున్నాను సార్ తన ఎక్స్పీరియన్స్డ్ ఒక రైటర్ హీరో అండ్ హీస్ జస్ట్ డెలివర్డ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ క్రో ఫిల్మ్ jack might not have worked out but the, i know the talent that man has because he one year of he gap the person i got to know extremely talented fellow so neena perspective ni na kavalsinattu vaadukokapothe adi na loss ekkad varaku nu vaadali absolutely adi nenu entha varaku danni mask ma cinema aithesena nenu kani siddhu gani is tomorrow for the film exactly so there is nothing beyond that yes and uh, it was a very collaborative effort ఇప్పుడు ఆ వరుణ అనే వాడిని తీసుకెళ్లి హీ లైక్ వాట్ ఇఫ్ రీడ్ ఇట్ దిస్ ఇలా చెప్తే ఇట్ అవుట్ సో ఇట్ వాస్ ఆల్వేస్ లైక్ దట్ అండ్ కూర్చొని ఆ డైలాగ్ చదువుతూ మనం ఒక డైలాగ్ చెప్పండి సిద్ధు పది డైలాగ్ చెప్తాడు సార్ సో అది అది బాగుంది ఉండు దాన్ని దాని పెట్టి దాని ఇంకేమైనా డెవలప్ చేసి మేము ఇట్ బికేమ్ లైక్ దట్ చార్ చెప్పేస్తాడు అసలు ఆ టాలెంట్ వేరు సార్ అది మనము ఇప్పుడు ఒక ఇన్వాల్వ్ అవుతున్నాడా ఈ అవుతున్నాడా అది మనం పర్సనల్ గా తీసుకుంటే అది ప్రాబ్లం అది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन